ఒక్కసారి వాడితే దాని క్వాలిటీ ఎలా ఉంది అనేది ఈజీగా తెలిసిపోతుంది మేడం.
హ్మ్. హ్మ్. తెలిసిపోద్ది.
రిపీటెడ్ కస్టమర్స్ వచ్చారు అంటే మీ Spicys By Amma ప్రొడక్ట్ కి ఆదరణ ఆల్రెడీ వచ్చేసిందని అనుకోవాలి. మీరు లాస్ట్ టైం వీడియోలో చెప్పారు మేడం, హోల్సేల్ ఇస్తానమ్మా, రిటైల్ కూడా ఇస్- ఇస్తాను అని.
తప్పకుండానండి.
ఎలా ఉంది టూ మంత్స్ లో? హోల్సేల్ బాగుందా, రిటైల్ బాగుందా?
అంటే హోల్‌సేల్ బావుందా? రిటైల్ బావుందా? అంటే యాక్చువల్ మేము ముందు ఏం చేసుకున్నామంటే అండి, మన స్టాక్ తీసుకొచ్చాము.
ఉమ్,
తీసుకొచ్చి మనం ఆఫీస్‌లో కూర్చుంటే, ఆఫీస్‌లో కూర్చుంటే మనకి మార్కెటింగ్ ఎలా అవుతుంది? మనం రోడ్డు మీదకెళ్ళాలి.
అవును.
అయితే ఎలాగా ఏంటని ఆలోచించి మెయిను హోటల్స్, అలాగే వచ్చేటప్పటికి క్యాటరింగ్స్ వాళ్ళని మేము ప మేము సో వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, మన ప్రొడక్ట్ తీసుకెళ్ళి చూపిచ్చి, ప్రతి ఒక్కళ్ళకి శాంపిల్ ఇచ్చానండి ఒక కేజీ.
ఓకే. ఉమ్, ఉమ్,
మీరు ఇది వాడండి. మీకు నచ్చి దీంట్లో క్వాలిటీ ఉందంటేనే నాకు ఫోను చేయండి.
ఓకే.
నేను మీకు నేను వెంటనే నేను ఆర్డర్ పంపిస్తానని, నేను దాదాపు దగ్గర దగ్గర ఒక ముప్పై క్యాంటీన్స్, నలభై క్యాంటీన్స్ దాకా నేను తిరిగానండి.
ఉమ్, ఉమ్.
అంటే వారికి క్యాంటీన్ అవ్వనివ్వండి, తర్వాత వచ్చేటప్పటికి క్యాటరింగ్ అవ్వనివ్వండి, తిరిగాను. అండ్ నాకైతే టోటల్‌గా విజయవాడ, తర్వాత వచ్చే తాడేపల్లి, ఈ మొత్తంగా చూసుకుంటే నాకు ట్వంటీ ఫైవ్ క్యా ట్వంటీ ఫైవ్ హోటల్స్ వచ్చినాయండి.
టూ మంత్స్ లో ట్వంటీ ఫైవ్.
వచ్చినయి కూడా మెయిన్ మెయిన్ హోటల్సే వచ్చినాయి.
ఉమ్,
ఎలాగంటే వాళ్ళు హోటల్స్ వాళ్ళు తక్కువ తక్కువైనా కూడా ఒక హండ్రెడ్ ఆహ్, ఫిఫ్ సెవెంటీ నుంచి హండ్రెడ్ లోపు ఆహ్, కేజీస్ వాడతారు. అంటే కింటా కంపల్సరీగా వాడతారు.
ఉమ్,
ఇంకా లాస్ట్ టైమ్ వచ్చేటప్పటికి ఆషాఢం కాబట్టి క్యాటరింగ్ వాళ్ళకి ఫంక్షన్స్ లేవు కాబట్టి తక్కువ తీసుకున్నారు. ఈ మంత్ రాగానే మళ్ళీ మన దగ్గర తీసుకున్నారు. మళ్ళీ తీసుకుంటామన్నారు.
ఉమ్,
కొంతమందేంటంటే అంతకుముందు వాడే వాళ్ళ దగ్గర వాళ్ళ వాళ్ళకి చెప్పలేక, అమ్మ నిదానంగా వాళ్ళు కట్ చేసి మీకు ఇస్తానమ్మా అని కొంతమంది చెప్పడం. కొంతమంది వచ్చేటప్పటికేమో మేమే ఆడించుకుంటున్నాం అని చెప్పడం. అలా జరిగింది గానీ ఓవరాల్‌గా నేనెళ్ళిన వాళ్ళలో నైంటీ పర్సెంట్ నాకు ఆర్డర్ ఇచ్చారండి.
ఉమ్. ఓకే.
ఆర్డర్ ఇచ్చారు. నేను మళ్ళీ వాళ్ళకి త్రీ టైమ్స్ రిపీట్ చేశాను.